భార్య సస్య దొరుకుతుందా అని ఆలోచించి ఒక మంత్రగాని దగ్గరికి తీసుకుపోయి
నిజమే తమ్ముడా, నిజమే. ఇక తిరిగి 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 ఆశకు వచ్చి నాయా పైసా చిల్లి గవ్వ 7 పైసలు లేకుండా అయిపోయింది.
లాస్ట్కి వచ్చి అవును
ఏమి పైసలు లేకుండా అయిపోయే వరకు నేను ఏం చేసినామంటే ఒక పెట్టు మంత్రకాడికి అల్లబడ్డాడు.
అవును పెట్టు మంత్రగాని దగ్గర పోయినా, పెట్టు మంత్రగాని దగ్గర పోతే ఏమన్నాడు,
ఆ మంత్రగాడి దగ్గర పోతే ఏం చెప్పిండు తమ్ముడా? ఏమన్నాడు?
ఏమన్నాడు?
నాయనా నీ
లంబడి భూతం.
భార్య కొట్టింది ఏంటంటే ఇది దెయ్యం భూతం కాదు, ఇది ఒక లంబడి భూతం పట్టింది, లంబడి దెయ్యం అంట నా భార్య పట్టింది.
అబ్బో లంబడి దెయ్యము, ఓయమ్మ లంబడి దెయ్యం పట్టిందంటే నా పెళ్ళానికి.
నేను ఇంతగానం ఖర్చు పెట్టినంటే నువ్వు ఎంత ఖర్చు పెట్టినా కాదయ్యా, ఇది లంబడి భూతం అంటే మామూలు శక్తి కాదు, ఇది శక్తి పట్టిందంట.
శక్తి శక్తి.
ఈ లంబడి భూతంని నీ లంబడి భూతంని వదిలిస్తా నేను, వదిలిస్తా. కానీ ఒక మాట ఏమన్నాడంటే, నా దగ్గర చెట్లు ఉన్నాయి,
ఏమన్నాడు?
అవును.
కోమటి టీవీ ఎచ్చాలు చెప్తా, నువ్వు తీసుకొచ్చుకోవద్దు వచ్చిద్దో అని చెప్పిండు. అంటే చెప్పు నాయనా అని చెప్పిన.
అవును కదా.
అంటే ఆయన ఏం చెప్పిండు, పుట్టడు పసుపు, పుట్టడంత కుంకుమ, పుట్టోడు నల్లరి బియ్యము, నూరు చిన్న
ఆహా,
నూరు చిన్న ఆటలు.
నీ ఎంబట దూరం తన్నాడు. అన్నయ్యా అన్నయ్యా
అన్నయ్యా
అన్నయ్యా, నా దగ్గర నయా పైసలేదు, చిల్లు కావలేదు భగవంతుని, నీ ఏం చేయాలి, నా భార్య సచ్చనో బతికనో ఇప్పుడు ఈ గంటలో ఉన్నట్టుంది, ఎట్లా చేసినా నీ దయ నీ కాలు మొత్తం అన్నయ్యా, నాకు దానికి 10 రూపాయలు ఖర్చు పెట్టన్నా నువ్వు బతికి అన్నయ్యా, లేకుంటే నా సంసారం పోతుంది, నా ఏడు పోతుంది అన్నయ్యా
ఎట్లా చేసిన నీ దగ్గర అన్నయ్యా?
అయ్యయ్యో, అరే తమ్ముడా,
అని అన్న కాలం అన్నా
గట్టవాడు దోమనియా
అయ్యో
అన్నయ్యా
బదవాళ్ళ కచ్చిలో అందరు చూస్తున్నారు. అబ్బబ్బబ్బ.
నేనే కొని చేస్తుంటే కానీ పైసలు లేవంట, డబ్బు లేదంట.
అయ్యో,
రేపు నా అన్నగాడు బెదిరిస్తాడో తిడతాడో అని నా దగ్గరికి వచ్చిందంట నా తమ్ముడు. పుట్టడి పసుపు పుట్టడి కుంకుమ కొనియమంటున్నాడు.
ఆహా, నా పిల్లని బతికిమంటున్నాడు.
సరే నా భార్యను బతికి అని రెండు గాల మీద బోర్ర బుక్కలు వండుకున్నాడు.
గట్టివాడయ్యా
అన్నయ్యా నీ కాలు మొత్తం అన్నయ్యా
తమ్ముడా లేవురా, లేవు తమ్ముడా, నా భార్య బతికనా సచ్చనా
తమ్ముడా.
భగవంతా సత్యనా భక్తనా భగవంతా నేను ఏం చేయాలి సర్వేశ్వర, నా భార్య కన్నా ఎక్కువరా
అని నొసలు గుద్దుకుంటున్నాడు, తల తలుసుకుంటున్నాడు, రొమ్ము గుద్దుకుంటున్నాడు. సరే విశ్వరా తమ్ముడా సిద్ధోయరాయుడా,
ఆహా,
నువ్వు ఒక పాలు ఖర్చు పెట్టినవచ్చు, 2 పాళ్ళ ఖర్చు అయినా సరే నా మరదలు బతకాలి.
నా అన్న ఎటువంటి వాడు
2 వాళ్ళ ఖర్చు అయినా పెడతా తమ్ముడా, నా మరదలు బతకాలని మాత్రం ధర్మానికి పోతుండే ఎవరు నారవ సోదరి.
ఆహా, తెలియదు కదా.
కానీ తన సొమ్ము తీసుకొని తనను చంపుతారని తనకు తెలియదు. తమ్ముడా కోమటిండి ఎచ్చాలు చెప్పిండ కట్టే ఎవరంటే మంత్రకాడు
అన్నయ్యా
మంత్రకాడు చెప్పినాడు.
మంత్రకాడు చెప్పిండు అన్నయ్య.
చెప్పినప్పుడు మాత్రమైనా ఎటువంటి వస్తువులైతే
అవును
చెప్పిన
చెప్పిండో తమ్ముడు అన్నగాడు నారవ సోదరి
అన్ని వస్తువులు
అవును కదా.
100 కొత్త కుండలు కొనిస్తా ఉన్నడా,
బలేరా బలే తమ్ముడా
100 ఒక్క నాయన చిన్న యాటాలైతరా,
బలేరా బలే తమ్ముడా మేలుకలా
100 చిన్న యాటలు 100 పెద్ద యాటలా, 100 చిన్న యాటలు 100 పెద్ద యాటలు పుట్టెడంతనా నాయన పసుపు తీసుకున్నాడు, పుట్టేడంతా నాయన తీసుకున్నాడు. పుట్టాడన్ని నాయన నల్లవారి బియ్యమురా బండేడంతా నాయన అంబడి చెప్పాలాగరా కొత్త కుండలే తీసరా కొత్త కుండలే తీసరా. నూరు చిన్న యాటలు నూరు పెద్ద యాటలు పుట్టడన్నిగా నాయన నల్లవారి బియ్యమురా నల్లవారి బియ్యమురా నిమ్మకాయలే తీసిండు మేలునయ్యా.
చేత పెట్టినాడురా బలారాయ బల తమ్ముడా మేలు బలా చేతారా
నిమ్మకాయలే నాయనా మేలు తీసరా బండెడంతరా నాయన కొత్త కుండలు ఏ తమ్ముడా మేలూరు కూడా తీసరా ఆరబలాచే తమ్ముడా నూరు చిన్న యాటలు నూరు పెద్ద యాటలు అన్నగాడు గోనిచ్చరా బండ్ల మీద నాయన సెరికలు పెట్టినాడురా.
నిమ్మకాయలే తీసిరదారా తమ్ముడ దాదా దాదా తమ్ముడ దాదా తమ్ముడ దాదా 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 బలిరా బల తమ్ముడా మేలు బలా చేతారా
మర్దలు బతకావాలరా నా ఇల్లు వెరగాలరా నా మర్దలు బతకాలే
బలిరా బల తమ్ముడా మేలు బలా చేతారా
మర్దలు బతకావాలరా ఇల్లు వెరగావాలరా ఇల్లు వెరగావాలరా.
మరదలు బతకావాలరా దాదా తమ్ముడ దాదా తమ్ముడ దాదా నా ఇల్లు పెరగాలి,
ఆరబలాచే తమ్ముడా రామబలాచే తమ్ముడా నా మర్దలు బతకాలే నా ఇల్లు వెరగాలి నా తమ్ముడు సంసారం ముందర వాడాలి అని మతమైన
నా తమ్ముడు ఆగం కావద్దు.
అవును
బండెడన్ని కొత్త కుండలు కొనిచ్చాడు.
అవునురా.
అగో కొత్త కుండ మీకు దుత్తలు కొనిచ్చిండమ్మా. అగో నూరు చిన్న యాటలు నూరు పెద్ద యాటలు కొనిచ్చిండు. పుట్టడి పసుపు పుట్టడి ఒక కుంకుమ తీసుకున్నాడు. అగో మహారాజా ఒక పుట్టడి నల్లవరి బియ్యం తీసిండు. డబ్బులు ఒక బండ్ల మీద సేరికలు కట్టిండు. నిమ్మకాయలు సవనూరు నిమ్మకాయలు సవనూరు కొబ్బరికాయలు అగో తీసుకుని మహారాజా ఘనమైన మాత్రం సన్న సూదులు గ్యారముళ్ళు ఒక గ్యారముళ్ళు సన్న సూదులు పెద్ద దబ్బరాలు చిన్న దబ్బరాలు తీసుకున్నాడు. కోమటి సామానంతా ఎచ్చాలు కొన్నాడు. ఏ నాయనా
రామా
కోమటి సామానంతా తీసుకుని ఎచ్చాలు కొని మాత్రం చిన్నగా మహారాజా ఆగో బండ్ల మీద సేరికలు కట్టిండు మహారాజా. బండ్ల మీద సేరికలు కట్టే తమ్ముడా సిద్ధోరాయుడా నీ భార్య భర్తది ఇప్పుడు మొత్తం నువ్వు చెప్పిన వస్తువులన్నీ కొన్నా,
ఓ అన్నయ్య, అవును అవును కొనిచ్చినావు అన్నయ్య.
ఒక బండి తప్ప
కానీ బండి మీద మెలిగి ఒక 2 బండ్లు 3 బండ్లు అయితే సమానం
అవును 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 సరే అన్నయ్య.
అన్న సమానం ఉన్న బిడ్డ కొడుక నువ్వేం ముగ్గులు పట్టకు తమ్ముడా. చలో నేను కూడా ఆ మంత్రకాలు ఎవరు నేను వస్తా తమ్ముడా, నీ భార్యను చూస్తా నాయనా, నా ప్రాణం కొట్టుకుంటుంది.
అవును అరే
నేను వస్తా నాయనా, నా ప్రాణం కొట్టుకుంటుంది. నేను వస్తా నాయనా, నేను వస్తానమ్ముడా హారబలాచే తమ్ముడా హారబలాచే తమ్ముడా ఎక్కడ మళ్ళా నాయనా తమ్ముడా
నేను వస్తానమ్ముడ దాదా తమ్ముడ దాదా తమ్ముడ దాదా
అన్నయ్య.
చలో నడవండి పదాం.
ఓహో అన్నయ్య, ఒక మాట. నువ్వు ఇన్ని సమాను కొనిచ్చినావు కానీ, ఇంత సమానం కొనిచ్చినావు కానీ
ఇంకేం మాట?
అవును.
ఆ యొక్క మంత్రకాడు ఏమన్నాడంటే చేసేటోడే ఉండాలి,
ఏం చెప్పినాడు?
చేసేటోడే ఉండాలి, చేపించుకుంటూనే ఉండాలి.
చేయించుకున్న రాలే ఉండాలి, చేపించుకుంటాడు ఉండాలి, చేసేటోడే ఉండాలి, మూడో వ్యక్తి ఉండద్దంట అన్నయ్య.
అవును అవును
మూడో వ్యక్తి ఉంటే ముట్టు మాత్రం పట్టుమని పలిగిపోద్ది అంటున్నా, నలుగురు ఉంటే నరకం అవుతుంది అంటున్నా.
పట్టు వలిగిపోతుంది, ముట్టు నలుగుంటే నరకమవుతుంది అంట.
నలుగురుంటే నరకమైతుంది.
అయితే చేపించుకుంటూనే ఉండాలి,
చేసేటోడే ఉండాలి, ఇద్దరు ఉండాలి.
ఇద్దరే. మరి నడుమ నేను వస్తా అంటే
నడమయ్యన కొడు
నువ్వు కూడా అద్దు, నేను కూడా దూరం ఉంటా, నేను కూడా ఉండా.
సరే, ఎందుకంటే మీరు చేపించుకుంటారు కాబట్టి మీరు ఉండొచ్చు,
నలుగురు ఉంటే నాలుగు రకాలైపోద్దంట. ఉండొచ్చు
ఎందుకంటే
మీరు చేపించుకుంటారు కాబట్టి మీరు ఉండొచ్చు.
అవును
అని ఉండద్దంట.
కానీ మీ నాలుగో వ్యక్తి మాత్రం ఎందుకంటే నువ్వు ఒకటి, నీ మరదలు ఒకటి, ఆ మంత్రగాడు ఒకటి.
అవును.
పరమేశ్వర, మరి తేడేమో వీడేమో తేడు, వీడేమో సంప.
అవును అవు
చంప.
నారవ సోదరుని సంపానే ఇటువంటి వస్తువులు నేను చెప్పరాని వస్తువులు చెప్పిన.
ఆహా అవు
మరి వీడు తీసుకువచ్చిండు. మరి తీసుకువచ్చినప్పుడు సంపకపోతే నా పాపం కాదు.
పాపం.
అవు పాపం.
మరి ఒక మాట, నారవ సోదరుని చంపాలంటే వాడు ధర్మాత్ముడు ఉన్నాడు.
అవును. హౌ ఆహా
అవును
నూరు చిన్న ఆటలు దాన్ని చంపమని మాట్లాడినప్పుడు సరే, మరి అన్నగాన్ని చంపమన్నప్పుడు
అవును కదా.
ఆహా
చంపమన్నోంది పాపమా, చంపినంది పాపమా?
సంప మన్నుందే పాపం.
సంపమన్నందే పాపం.
చంపమన్నుందే పాపం.
ఆహా
మరి వీడు
అవును,
అవు అవును.
తెచ్చిండు, ఎట్లనో కష్టపడ్డాడు, ఏ విధమో కష్టపడ్డట్టు తెచ్చినట్టు.
నాకు ఇచ్చింది. అవును
ఆహా
సరే, నేను చెప్పరాని వస్తువులు దొరకని వస్తువులు కూడా చెప్పినా తెచ్చిండు
అవును.
శభాష్.
అని మాత్రమైన గావేల దినమునాడు కట్కదత్తోజి మాత్రమైన పెట్టు మంత్రకాడు,
ఆహా
పెట్టు మంత్రకాడు కట్క దత్తోజి
ఏయ్ బస్.
శభాష్.
సిద్ధోయనాయుడా, రేపు వరకు తెల్లారి వరకే కాష్టం ఎగురుతుంది మీ అన్నది చెప్పిండి రామా.
ఓ దత్తోయ్.
ఓ నాయన, దోనుపోని దొంగ రాత్రి బసవదేవుడు చొప్పముట్టని యాళ్ళ సంటి పిల్లాడు పాలు చిగని యాళ్ళ దోనుపోని దొంగ రాత్రి,
ఆహా
దోనుపోని దొంగ రాత్రి బసవదేవుడు చొప్పముట్టని యాళ్ళ సంటి పిల్లగాడు పాలు చికని యాళ్ళ కొత్తకుండా నాయన చేతుల బట్టి నాడు
బలి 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 తమ్ముడా మేలుబలా చేదారా
కొత్తకుండా నాయన చేతుల బట్టి నాడు
బలి తమ్ముడా మేలుబలా చేదారా నాయనా చేతుల పట్టినాడు
కొత్తకుండా నాయన పసుపైతగా నాయన నేను తీసుకున్నాడు, పసుపైతగా నాయన కుంకుమానుగా నాయన నేను తీసుకున్నాడు, ఎక్కడ మళ్ళా వస్తాడు నిమ్మకాయలే నాయన సన్న సూదులే నాయన నేను తీసుకున్నాడు రామురాజేదా.
జై బలి బలి తమ్ముడా మేలుబలా చేదారా.
నాయన కొత్త కుండ మీద ఒక దత్త తీసుకున్నాడు.
అవును కదా. కొత్త కుండ దత్త తీసుకొని.
ఆహా ఆహా
ఆ దుత్త తీసుకొని చిన్నగా మాత్రం కొత్త కుండ మాత్రం తీసుకొని
అవును కదా.
శభాష్.
ఆ యొక్క మంత్రగాడు దోలు దొంగ రాత్రి బస్సు దేవుడు చొప్ప ముట్టని యాళ్ళ సంటి పిల్లగాడు పాలు చిక్కని యాళ్ళ ఆ పుట్టడు ఒక పసుపులకేరి ఒక పిడికడు పసుపు తీసుకున్నాడు ఆయన.
అవును. ఆహా ఆహా
ఓ నాయన, పుడికడంతా పసుపు తీసుకొని పిడికడు కుంకుమ తీసుకొని మహారాజా నిమ్మకాయలు సన్నసూదులు గ్యారములు తీసుకున్నాడు అంట.
ఆహా
నాకు దోను పోను దొంగరాత్రి బసవదేవుడు చెప్పముండ్రు. మన ఒక నాయన చిన్నగా లేండి వాక్కు వచ్చిండబ్బా. లేండి వాగు మీద మాయ నాయన మాన్ రుగ మీద మహారాజా లేండి వాగు మీద కూర్చొని మాత్రం మాన్ రుగ మీద కూర్చొని ఒక గడ్డ మీద తెప్ప చూసిండు ఆయన.
ఆహా
ఉసుక తెప్ప మీద పట్టు పరిచిండు. ఓ నాయన, ఉసుక తెప్ప మీద పట్టు పరిచి పట్టులో ఒక కుండ పెట్టిండు రామా. ఈ కుండ తీసిండు, పట్టులో పెట్టిండు.
అవును కదా.
పట్టలు
పట్టలు పెట్టిండు.
పట్టు మీద పట్టు రా బేతల్ని పట్టు రా తమ్ముడా, పట్టు మీద పట్టు రా బేతల్ని పట్టు రా తమ్ముడా.
జై
కూడా పర్వట్టదేవా,
వాళ్ళు తమ్ముడా దాదమరి దాదనా
పట్టు కూడా వెళ్తా పర్వా వట్టరా,
వాళ్ళు తమ్ముడా దాదమరి దాదనా
పట్టు కూడా వెళ్తారా పర్వా వట్టరా.
వాళ్ళు తమ్ముడా దాదమరి దాదనా వాళ్ళు తమ్ముడా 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 వాళ్ళు తమ్ముడా.
పట్టు మీద పట్టురా, తల్లి పట్టురా, పసుతా ఉన్నడే పట్టు గీతలేసే, అరే పట్టు గీతలేసే, పట్టు గీతలేసే, పట్టు గీతలేసే, పట్టు గీతలేసే. పట్టు లోపల నాయన నిమ్మకాయలైతే వేలు పెట్టినాడు, సన్న సూదులైతే వేలు పెట్టినాడు. పట్టుకు నాయన నిమ్మకాయలు పట్టరు, పట్టు లోపల నాయన పట్టులా నాయన చిన్నగా నాయన మంత్రాలు చేసేటి పట్టు అయితేనా పట్టు లోపలైతే చిన్నగా నాయన పట్టు మీద పట్టు బేతాళ్ళు పట్టు వర్షిండు.
అవును, బేతాళుడు పట్టు వర్షిండు,
పట్టు మీద పట్టు బేతాళ్ళు పట్టు వర్షి పసుపు గీతలేసిండు, పిండి గీతలేసిండు, బొక్క కుంకుమ గీతలేసి నవ్వు నూరు నిమ్మకాయలు పెట్టిండు, కొబ్బరికాయలు కొట్టిండు.
పట్టు వర్షి. అవును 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 అవును,
ఆ కొత్త కుండని చిన్నగా మాత్రం అడుక్కు మాత్రం 18 రంధ్రాలు కొట్టిండు. కొత్త కుండకు, కొత్త కుండకు
అబ్బాబ్బా, అవును
18 రంధ్రాలు.
18 రంధ్రాలు కొట్టిండు.
అవును
18 రంధ్రాలు కొట్టి మాత్రమేనా పట్టులో కూర్చున్నాడు ఒక కట్క దత్తోజీ.
అవును, కట్ట
తోజీ.
పట్టులో కూర్చొని మంత్రమే చదువుతుండు, కొండ మంత్రమైన
అవును,
వాళ్ళు తమ్ముడా దాదమరి దాదనా
పట్టు పట్టినాడు, పట్టు పట్టినాడు.
వాళ్ళు తమ్ముడా దాదమరి దాదనా
అరే పట్టు కూడా చిటికెడు పసుపురా,
వాళ్ళు తమ్ముడా దాదమరి దాదనా వాళ్ళు తమ్ముడా వాళ్ళు తమ్ముడా వాళ్ళు
చిటికెడు పసుపురా, పసుపు తీసినాడు. చదువుతా ఉన్నదే, చదువుతా ఉన్నదే, అరే చదువుతా ఉన్నడా. ఆర్య మంత్రమైతే కొండ మంత్రమైతే, అరే కోయ మంత్రమైతే మీ మంత్రమే అరే చదువుతా ఉన్నడా. కొండమే మంత్రము, కొండ మంత్రము, కొండ మంత్రమైతే చదువుతా ఉన్నడా. పట్టు మీద పట్టురా, పట్టు మీద పట్టురా, పొట్టు తీసినాడు.
తమ్ముడా వాళ్ళు తమ్ముడా వాళ్ళు తమ్ముడా వాళ్ళు తమ్ముడా వాళ్ళు తమ్ముడా వాళ్ళు వాళ్ళు తమ్ముడా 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 వాళ్ళు తమ్ముడా.
చిన్న సూదులైతే జెండా మంత్రం చదివి, కోయ మంత్రం చదివి, కార్య మంత్రం చదివి, అక్కరి మంత్రమే, అరే అక్కరి మంత్రమే చదువుతా ఉన్నాడా. బిస్మిల్లా అంటాడా, బిస్మిల్లా అంటాడా. హనుమంతుని మంత్రమే, నరసింహస్వామి, ఉగ్ర నరసింహ, ఉగ్ర నరసింహ మంత్రము తీసరా, మంత్రమే నాయనా. ఆయ చదువుతా ఉన్నాడే, చదువుతా ఉన్నాడా. నిమ్మకాయలైతే, నిమ్మకాయలైతే పట్టనా తీసరా, నిమ్మకాయలైతే పట్టనా తీసరా, కొబ్బరికాయలే పట్టనా కొట్టరా, పట్టనా కొట్టరా, పట్టనా కొట్టరా. గుగ్గిలం పోగలే, గుగ్గిలం పోగలే. అరే గుబ్బ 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 అరే లేపుతా ఉన్నాడా. మా చాసి మంత్రాలు, మా చాసి పోగలే, మండలాలు కూడా, మండలాలు కూడా.
జై
లేపినాడు ఆరే బల తమ్ముడా.
తమ్ముడా, తమ్ముడా.
అప్పుడు లేండి వాగు మీద పట్టు పరిచి పట్టులో మాత్రమే చిన్నగా బేతాలు పట్టు పరిచి
అవును
కట్టపోయి.
పట్టులో మాత్రం కుండను పెట్టి పట్టులో కూర్చుండు.
ఆహా
ఎవరు?
కక్క దస్తోయి శభాష్.
కట్క దత్తు మంత్రికాడు. పట్టులో కూర్చొని పట్టులోకి వెళ్ళి కుండలు లేవట్టిండు.
అవును కదా, ఉండ ఎడమ చేతులే పట్టిండు.
ఎడమ చేతుల కుండ పట్టిండు, కుడి చేతుల పసుపు పట్టిండు.
ఆహా
అవును కదా,
ఆరే మంత్రం, అట్కర మంత్రం, గొండ మంత్రం, గోయ మంత్రం, అదాపి మంత్రం చదివిండు.
ఏయ్ చెప్పాష్.
శభాష్.
చదివి మాత్రం అయినా చిన్నగా పసుపు తీసుకుంటా నారవ సోదరి పేరు పెట్టుకుంటా,
అవును
ఏయ్
నారవ సోదరి పేరు పెట్టుకుంటా, నారవ సోదరి జీవిని దొరకబట్టి కొత్త కుండలు అనే పెడతానే ఉన్నాడు.
ఎట్లా పట్టిండు? అవును కదా, ఏ బాల్లో తమ్ముడా,
కొత్త కుండలు అయితే పెడతానే ఉన్నాడు.
జై
నారవ సోదరి నీకు నాకు దొర పగనన్న లేదు, పగ కూడా లేదురా.
తమ్ముడా, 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 తమ్ముడా,
నీ యొక్క తమ్ముడు ఇదిగో ఈ రాయుడు నిన్ను చంపమంటే నేను చంపుతున్నా, నేను చంపుతున్నా. నీకు నాకు దొర పగనన్న లేదు, దోషమన్నా లేదు. నీ యొక్క తమ్ముడు సిద్ధోయి రాయుడే, సిద్ధోయి రాయుడు చంపమన్నాడయ్యా. పల పల పలరా అరే నాయన మంత్రము ఐదురా చదువుతా ఉన్నాడా.
జై
నారవా సోదరి జీవితంబు దేవా దొరకబట్టినాడు. కొత్త కుండలైతే కొత్త కుండలోనే మేలు పెట్టినాడు.
జై
చదివి చదివి నాయన చదివిండు. రాత్రి దోనుపుడు దొంగ రాత్రి నరముల మట్టి రొమ్మల మట్టి కూర్చొని ఆ యొక్క నారవ సోదరి జీవితం దొరకబట్టుకొని మంత్రం చదువుకుంటా కొత్త కూడా ఇమిడిస్తున్నాడంట.
అవును కదా, అవును అవును కదా, అవును
ఇమిడిచ్చి మీదికి దట్ట పెట్టిండు.
బస్
దట్ట పెట్టి అదే పట్టుల లేచి దిగ్గులా లేచరా, దిగ్గులా
అవును అవును తమ్ముడా,
జై
లేచరా, కొత్త కుండలైనా కొత్త కుండలైనా రాత్రి వేళరా నెత్తిన పెట్టుకున్నాడే.
తమ్ముడా, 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 తమ్ముడా,
నెత్తిలా నాయనా కక్క దత్తోజిగా, కక్క దత్తోజిగా, కొత్త కుండలైనా నెత్తిలా నాయనా నెత్తిలా మహారాజా మేలు పెట్టుకొని
తమ్ముడా, ఏ బాల్లో తమ్ముడా,
ఆయ్
పోతుండు పోతుండే.
బాలో తమ్ముడా
వెయ్యంత పసుపురా, వెయ్యంత పసుపురా, కుంకుమ పెట్టరా, ఐదెల్లా పసుపురా,
బాలి
తమ్ముడా, తమ్ముడా,
కైపురం పెట్టరా, పోతుండు నాయనా. దొంగ రాత్రి వెళ్ళ, దొంగ రాత్రి వెళ్ళ, అగడు దగడు ఎక్కడా వచ్చరా,
బాలో తమ్ముడా
తమ్ముడా,
రాత్రి వేళరా, రాత్రి వేళరా, కర్ణగంటి గడి, కర్ణగంటి గాడి,
బాలో తమ్ముడా రాయ్
వాళ్ళు తమ్ముడా, వాళ్ళు తమ్ముడా.
గడికి వచ్చరా దోన్పొని దొంగరాత్రి బస్వ దేవుడి చొప్ప ముట్టని యాళ్ళ
అవును అవును కదా.
ఆహా
ఆ యొక్క లేండి బాబుల పట్టు వర్షి పట్టులో కుండను పెట్టి ఆయుష్ దొరకబట్టి అందులో ఇమడిచ్చి
ఇమిడిచ్చి
ఆహా
నెత్తి మీద కుండ పెట్టుకుని మీదకి దుత్త పెట్టుకొని తన
అవును
ఆహా
కర్ణకంటి గడికి రాని వచ్చిండు.
రాని వచ్చిండు నాయన.
కన్న కూడా గడికి వచ్చిండు.
కర్ణకంటి గడిలో నారవ సోదరి భవానమ్మ దారోబాయి
అవునమ్మా. అవును కదా,
పడుకున్నారు.
ఆ పండుకున్నారు. ఎక్కడ తలుపు అక్కడ పెట్టారు.
ఆహా
అవును కదా.
ముగ్గురు కొడుకుల పక్కలేసుకొని పండుకున్నారట.
ఆహా
పండుకున్నారు ఎక్కడ తలుపు అక్కడ బీడాంచారు.
అవును అవును
ఎక్కడ తలుపు అక్కడ బీడాంచి చిన్నగా మాత్రం సీమ పోదామంటే
సందు లేదు.
సందు లేదు.
సందు లేదు, కాకి పోదామన్నా సందు లేదు,
ఆహా
సందు లేదు.
ఈగ పోదామన్నా సందు లేదు.
అవును
ఆ యొక్క కర్ణకంటి పక్కకు పాంగుబాయి ఉంది.
అవును. వాళ్ళు తమ్ముడా, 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 వాళ్ళు తమ్ముడా.
సోమల్లా బాయిరా, సోమల్లా బాయిరా, పాంగుబాయి ఉన్నది. పాంగుబాయి కాడికి రానే వచ్చినాడు. కట్క దత్తోజిగా, కట్క దత్తోజిగా, కట్క దత్తోజి బాంగు బాయి కాడికి రానే వచ్చిండు.
అరవ్వా.
ఎందుకంటే ప్రతి ఒక్క రోజు నాడు పొద్దుగల లేచి
అవును
ఆయన స్నానం
అవును
నారవ సోదరి మాత్రం స్నానం చేసే బావి అది.
అవును.
తోలుకొని అవు
రోజు ప్రతి రోజు నాడు ఆన్లైన్ బావి కాడికి పోవాలి.
స్నానం చేసి
స్నానం చేయాలి.
అతను మాత్రం ముఖం కడుక్కొని స్నానం చేసి మళ్ళా పొడి బట్టలు వేసుకొని తడి బట్టలు మాత్రం మళ్ళీ చిన్నగా అదే బావి కాడ వండుకొని
అవును అవును
పోనీ
చిన్న రోజు వచ్చేటోడు.
అవును
ఆ యొక్క కట్కదత్తు అర్థమైంది, మరి ఈ బాంగుబాయి కాడికే వచ్చేటోడు
అవును అవును
ఆహా
అని ఈయన రోజు మాత్రం తెల్లారితోనే లేస్తాడు,
అవును
ఆహా
బాంగుబాయికి వస్తాడు, స్నానం చేస్తాడని ఆ బాంగుబాయి కాడికి వచ్చిండు.
అవును అవును అవును.
బావిలో చూస్తే నీళ్లు 9 అప్పుడు లెక్క నీళ్లున్నాయి.
ఆహా
అబ్బబ్బా.
బాంగుబాయి కాడికి వచ్చిండు. దత్తది పెట్టు మంత్రగాడు బావి కాడికి వచ్చే మాత్రమేనా బాయిలకు నాయన చిన్నగా నాయన దిగుతూనే ఉన్నాడు, దిగుతూనే ఉన్నాడు, బాయిలా దిగుతున్నాడు, మెట్లు మెట్లున్నవి చిన్నగా నాయన దిగుతూనే ఉన్నాడు.
అవును. వాళ్ళు తమ్ముడా, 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 వాళ్ళు తమ్ముడా.
ఎట్లుంది తెలుసా ఆ బావి? ఎట్లుంది? గాజుల బావి.
అవును
గాజు బావికి ఒక చిన్న ఆ కాలంలో తంతలు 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 ఒక ఐడియాలతో కడుతుండ్రి,
అంతలు
అవునవును రైట్.
ఖనిలతోని ఐడియాలతో కడుతుండే. కొన్ని బావిలు ఇప్పటికైనా ఆడాడ ఉన్నాయి.
అవు
ఆగో బాంగు బావి అంటే సొమల్ల బావి.
వాస్తవం మాట. అవును అవును అవును.
సొమల్ల బావి కాడ దానికి గాజు బావి అన్నట్టు.
గాజుబాయ్
గాజు బావిలా మెట్లు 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 ఒక చిన్నగా
ఆహా
ఐడర్లు కట్టి.
21 మెట్టున్నది.
అవును.
21 మెట్టుగా దిగుతూనే ఉన్నాడా, దిగుతూనే ఉన్నాడా, ఎక్కడ వచ్చరా బాయిలకు దిగరా, బాయిలకు దిగరా, దిగుతూనే ఉన్నాడా, ఎక్కడ వచ్చరా
వాళ్ళు తమ్ముడా, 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 వాళ్ళు తమ్ముడా.
బావి కాడికి
రాని వచ్చిండు.
మెట్లు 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 దిక్కుంటా
రైట్ మాట రాని
అవును కదా.
తన అత్తని మాత్రం 21 మెట్టు కాడికి వచ్చింది.
అవును.
21 మెట్టు కాడ నీళ్లు దాని మీద ఆడుతున్నాయి. గంగరాయి మీద ఆ రాయి మీద నీళ్లు ఆడుతున్నాయి.
అవును అవును
22 మెట్లు దిగిండు.
అవును
దిగిండు
23 మెట్లున్నది, రొమ్ముల మట్టి నీళ్లున్నాయి.
అవును అవును.
ఆ బావి మీద మెట్టు మీద దిక్కుంటా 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 తంతలు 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 దిక్కుంటా వచ్చి ఆ యొక్క మెట్టు మీద రొమ్ముల మట్టి నీళ్ళ మెట్టున్నది.
దిక్కుంట దిక్కుంట వచ్చి. అవును
ఆ మెట్టు మీద మాత్రం చిన్నగా మునిగిండు.
అవును.
కుండ పెట్టిండు.
కుండ మాత్రం ఆ మెట్టు మీద కదలకుండా మెదలకుండా పెట్టిండు.
ఏనాడు మీద మెట్టు మీద పెట్టిండు, మెట్టు మీద ఆ బావిలో నీళ్ళల్లో పెట్టిండు, మెట్టు మీద పెట్టి మాత్రం చిన్నగా మళ్ళీ కాలు కదలకుండా ఏలు కదలకుండా చిన్నగా బాయిగడ్డ బాయి ఎక్కిండు.
మెట్టు మీద పెట్టి అవును బాయిగడ్డ బైక్
బాయిగడ్డ బయలుదేరిండు. ఎవరు కట్ట దత్తది పెట్ట మంత్రకాడు.
అవును కదా.
మరి తెల్లారి తెల్ల కోడి కూసిందనుకో నా ప్రాణం పోతుంది, నా జీవితం అగడు తగడు మాత్రం కట్ట దత్త జాడ పెట్టిండు.
అవును అవును అవును
దాని అద్దం దొంగల తడిగామకి వెళ్ళిపోయిండు. దొంగల తడిగామకి ఎప్పుడు వెళ్ళిపోయిండు మహారాజా? ఆగు వెళ్ళిపోయిన తర్వాత మాత్రం ఆ కథ అట్లా ఉండని మహారాజా. ఆ కథ అట్లా ఉండగా మాత్రమేనా సిద్ధోయి రాయుడు మాత్రమేనా అక్కడ ఉన్నాడు.
అవును కదా.
ఉన్నాక పొద్దుగాల ఎక్కడి లెక్క అక్కడ అయిపోయినాడు.
అవును అవును.